ప్రతినిత్యం యోగా సాధన చేస్తే విధి నిర్వహణలో ఎదురయ్యే పని ఒత్తిళ్లను అధిగమించవచ్చని వరంగల్ పోలీస్ కమిషనర్ తెలియజేశారు. ప్రపంచ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని వరంగల్ పోలీస్ కమిషనరేట్ పోలీస్ ఆధ్వర్యంలో పోలీస్ పెరేడ్ మైదానంలో యోగా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. పోలీస్ అధికారులు, సిబ్బందితో పాటు స్థానిక యువతి యువకులు, విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్న ఈ కార్యక్రమానికి వరంగల్ పోలీస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ మన పూర్వీకులు అందించిన యోగాను ప్రపంచ గుర్తింపు రావడంతో పాటు ప్రపంచ యోగా దినోత్సవాన్ని నిర్వహించుకోవడం భారతీయులుగా మనందరం గర్వపడాలని, యోగా సాధన చేయడం ద్వారా ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడంతో మానసికంగా శారీరకంగా దృఢంగా ఉంటామని, అలాగే యోగా అభ్యాసన వలన మన జీవిత కాలాన్ని పొడిగించుకోవచ్చని తెలియజేశారు. అనంతరం ఆర్ట్ ఆఫ్ లివింగ్ సంస్థకు చెందిన యోగా శిక్షకులతో పోలీస్ కమిషనర్తో సహా పోలీస్ అధికారులు, సిబ్బంది, విద్యార్థులు ఉత్సాహంగా యోగాసనాలు సాధన చేశారు. ఈ కార్యక్రమంలో డీసీపీలు షేక్ సలీమా, అంకిత్ కుమార్, అదనపు డీసీపీలు రవి, సురేష్ కుమార్, బోనాల కిషన్, ప్రభాకర్ రావుతో పాటు ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు, ఆర్ఐలు, ఆర్ఎస్ఐలు, ఎస్ఐలు, ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఏ విధంగా ఉంటారో, డ్రగ్స్ ఎన్ని విధాలుగా తీసుకుంటూ ఉంటారు అనేది ఒక మీకు చిన్న.
ఫస్ట్గా అయితే నేను ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇది ఒక చాలా మంచి దివస్, ఖచ్చితంగా శుభాకాంక్షలు తెలపాల్సిందే. ఎందుకంటే ఈ దివస్కి ఇంపార్టెన్స్, సిగ్నిఫికెన్స్ వల్ల మొత్తం ప్రపంచంలోనే భారత్ది ఆ, పేరు చాలా ఫేమస్గా అయిపోయింది. మీకు తెలుసు, అది ఇక దాదాపు లెవెన్ ఇయర్స్ బ్యాక్ ఇది ఇంటర్నేషనల్ యోగా డే అప్పుడు డిక్లేర్ చేయడం జరిగింది యునైటెడ్ నేషన్స్ ద్వారా. సో అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఆ, ఇది మనం సెలబ్రేట్ చేస్తున్నాము. సెలబ్రేషన్ అంటే ఇది యోగా పర్ఫార్మెన్స్ చేస్తేనే సెలబ్రేట్ చేస్తాము. మరియు యోగా బెనిఫిట్స్ ఎవరికి కూడా అది చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీరు అందరికీ తెలుసు that physical ఫిట్నెస్తో పాటుగా మన మెంటల్ ఫిట్నెస్కి కూడా చాలా అది సహకారం చేస్తుంది, మీరు అందరికీ కూడా తెలుసు అది. మరియు మన భ- భారతదేశం హిస్టరీలోని చూస్తే, అట్లా మైథాలజికల్ హిస్టరీలోని చూస్తే, ఎప్పుడెప్పుడు సదిల నుంచి ఇది యోగా ఎప్పుడెప్పుడు నుంచి నడుస్తూనే ఉన్నది. అది ఆ, ఒక భగవంతుడికి ఆ, చేరడానికి అది అప్పుడు కూడా మన సిద్ధాలు ఎవరైతే అయ్యారో మన భారతదేశంలోని వాళ్ళు అది యోగాని ఒకటి వేలాగా అట్లా కల్పన చేసుకొని అది అప్పుడు స్టార్ట్ చేశారు. దాని తర్వాత దీనికి ఫిజికల్ బెనిఫిట్స్, మెంటల్ బెనిఫిట్స్ అవన్నీ కూడా ఆ, సెంచరీస్ అలా నడిచిన అది రీసెర్చ్ తర్వాత ఇవన్నీ కూడా మన అందరికీ కూడా తెలు తెలిసినాయి. సో then ఈ ప్రోగ్రామ్కి ఇప్పుడు మీరందరూ ఇక్కడ వచ్చినందుకు, ఇది పార్టిసిపేట్ చేస్తున్నారు, మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అట్లాగే బ- మనకి వచ్చిన Art of Foundation, Art of Living నుంచి, ఫౌండేషన్ నుంచి వచ్చిన వాళ్ళు, అట్లాగే యునెస్కో నుంచి వచ్చిన యజమానులు ఇది మన ప్రోగ్రామ్కి కండక్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
తర్వాతనే స్నానం చేయాలి. ముప్పై నిమిషాల తర్వాత ఆహారం తీసుకోవాలి. ఇది రూల్. ఇంకోటి ఏంటంటే, యోగా చేసేటప్పుడు ఎవరి పిలిస్తే అంతే చెయ్యండి. పక్క వాళ్ళని చూసో ఇక్కడ వాళ్ళని చూసో ఏదైనా ఉంటే నేర్చుకుందాం, నేర్చుకొని చేద్దాం. ఓకేనా? ప్రేయర్తో స్టార్ట్ చేద్దాం. అందరం కూర్చుందాం.
सङ्गच्छध्वं संवदध्वम्।
సంగచత్వం సంవాసీ జానతా
देवा भागं यथा उपासते।
సంజ్ఞానానా ఉపాసతే.